ఛానలుకి స్వాగతం. రానున్న పది రోజుల్లో వృషభ రాశి వారికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. మూడు శుభవార్తలైతే వారు వినబోతున్నారు. కలలో కూడా ఊహించని విధంగా వారు గుడ్ న్యూస్లైతే వింటారు. అయితే రానున్న పది రోజుల్లో వృషభ రాశి వారిపైన లక్ష్మీ కటాక్షం కారణంగా ఎటువంటి శుభవార్తలు వారు వినబోతున్నారు? పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక సహనాన్ని అధికంగా కలిగి ఉంటారు. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. కానీ కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టం. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం కూడా వీరికి పెరుగుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. అలాగే ప్రేమకు ఎప్పుడూ కూడా లొంగిపోతారు. ధన సంపాదన విషయంలో అదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే రానున్న పది రోజుల్లో వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం వారిని వరించబోతుంది. మూడు గుడ్ న్యూస్లు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దాంట్లో ఒక శుభవార్త ఏమిటి అంటే కనుక, వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం ఎన్నో ఏళ్లుగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఆ ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉన్నటువంటి మీ యొక్క స్థలాలను, ప్రాపర్టీస్ ని మీరు విడిపించుకోగలుగుతారు. అలాగే వంశపారంపర్యంగా దక్కాల్సినటువంటి ఆస్తులను కూడా మీరు దక్కించుకోగలుగుతారు. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఈ విధంగా మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వాటి యొక్క విలువ పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగులు కానీ, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగులు కానీ ఉన్నట్లయితే ఈ సమయంలో వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఆశించిన విధంగా ఉద్యోగంలో ప్రమోషన్ పొందుకుంటారు. అలాగే మీరు ఆశించిన విధంగా ఆర్థిక పెరుగుదల కూడా విడుదల కాబోతుంది. అంటే ఎన్నో ఏళ్లుగా మీరు దీనికోసం నిరీక్షిస్తున్నారు, కానీ ఇంతవరకు ఫలితం అనేది దక్కలేదు. ఈ సమయంలో లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రమోషన్ పొందుకునే అవకాశాలు, అలాగే నిలిచిపోయినటువంటి మీ ఆర్థిక పెరుగుదల విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కలలో కూడా ఊహించని విధంగా మీ జీవితంలో అద్భుతం జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో వారు వినబోయే మూడవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక, అంతకుముందు ఒక ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బు సంపాదిస్తున్నారు. మరొక ఆదాయ మార్గం ద్వారా కానీ మరో రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా కానీ డబ్బు సంపాదించడానికి చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలు ఇప్పటి వరకు ఫలించలేదు. ఏదో ఒక ఆటంకం అనేది మీకు కలుగుతుంది. ఈ సమయంలో ఆ ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. మీరు మునుపు సంపాదిస్తున్నటువంటి ఆదాయ మార్గంతో సహా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి చక్కటి అన్వేషణ చేస్తారు. ఆ యొక్క అన్వేషణలో మీరు సక్సెస్ కూడా కాబోతున్నారు. ఈ విధంగా ధన సంపాదన విషయంలో రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మీకున్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు మంచి వ్యక్తులు పరిచయం కావటం, వారు సలహాలు ఇవ్వటం, వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా కూడా డబ్బు సంపాదన మార్గాలు పెరగటం, ఇటువంటి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే సాధించబోతున్నారు. అయితే వృషభ రాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. అలాగే వృషభ రాశి వారు కృతికా నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను లేదా ద్వాదశముఖి రుద్రాక్షను, రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే అదృష్ట అంకెలు వచ్చేసి రెండు, ఎనిమిది మరియు ఐదు. అలాగే శుక్రవారం మీకు బాగా కలిసి వస్తుంది. నూతన పనులు తలపెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాతను దానం చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రానున్న పది రోజుల్లో వృషభ రాశి వారిపైన లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో ఎటువంటి మూడు గుడ్ న్యూస్లు వారు వినబోతున్నారు. కలలో కూడా ఊహించని విధంగా ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.